తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మెదక్ కలెక్టరేట్ కార్యాలయంలో బుధవారం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ వివేక్ వెంకట స్వామి పాల్గొన్న మెదక్ నియోజకవర్గ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్ రావు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అడిషనల్ కలెక్టర్ నగేష్ జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు గ్రంథాలయ చైర్మన్ చిలమల సుహాస్ రెడ్డి అడిషనల్ ఎస్పి మహేందర్ మెదక్ ఆర్డీఓ రమాదేవి తహసీల్దార్ లక్ష్మణ్ బాబు ప్రతినిధులు అధికారులు ప్రజలు అనంతరం విశ్వకర్మ జయంతి సందర్భంగా ఐడిఓసీలో మంత్రి విశ్వకర్మ దేవుడి చిత్రపటానికి పులమలు వేసి ఘనంగా నివాళులర్పించారు దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాజరిక వ్యవస్థ నుండి ప్రజాపాలన వ్యవస్థ అభిరు ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర్య సమరయోధులకు అందరికీ నా జోహార్ సెప్టెంబర్ సెవెంటీన్త్ తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు తెలంగాణ ప్రాంతం భారత యూనియన్లో చేరి ప్రజాపాలన మొదలై నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు అధికారులు అనాధికారులు పాత్రికేయులు ఉద్యమకారులకు కార్మిక కర్షక విద్యార్థిని విద్యార్థులకు జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు నేడు ఈ స్వచ్ఛ స్వాతంత్ర్య ప్రజాస్వామ్యం మన సొంతం కావడానికి ఎంతో మంది ఈ గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు ఆనాటి త్యాగాలు బలిసాలమే నేటి తెలంగాణ అభివృద్ధికి నాంది పలికింది దేశమంతా నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్న స్వాతంత్ర సంబరాలు ఎరంతలు వేస్తుంటే హైదరాబాద్ సంస్థాన ప్రజలు స్వాచ్ఛ స్వాతంత్ర్యానికి పోరాడుతూనే ఉన్నారు నాటి హైదరాబాద్ సంస్థానము పదహారు జిల్లాలతో తెలుగు మరాఠీ కన్నడ భాషలు మిశ్రమ సంస్కృతులతో కూడిన సంస్థానంగా ఉండేది హైదరాబాద్ సంస్థానం స్వాతంత్రంగా ఉంటుంది అని నైజాం రాజు ప్రకటించి రాచరిక పాలనను కొనసాగించారు రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో మొదటిసారి అసూలు వానిస శ్రీ తొట్టి కొమరయ్య గారి స్ఫూర్తితో తెలంగాణ ఉద్యమం తీవ్రతమైనది ఆనాటి పోరాటంలో తెలంగాణ మహిళలపై మహిళలైన శ్రీమతి చాకలి అయినమ్మ గారు శ్రీమతి మల్లు స్వరాజ్యం గారు శ్రీమతి అరుష్లా కమలాదేవి గారి కీలక పాత్ర పోషించారు నల్గొండ జిల్లా నుండి బండి యాదగిరి రాసిన బండి బండిని కట్ బండి కబడి కబండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లు పోతావో కొడుకో నైజాం సర్కుల రోడ్ పాటు సాయుధ పోరాటాన్ని ఉధృత చేసి రాజకీయ ప్రభుత్వంపై తిరుగుబాటు చేయడానికి ప్రజల్లో చైతన్యం రగిలించింది కార్యక్రమం ద్వారా ఈ సంవత్సరము డెబ్బై ఏడు లక్షల మొక్కలు నాటు నాటుట లక్ష్యం కాగా ఇప్పటి వరకు ముప్పై ఒక్క లక్షల ఇరవై మూడు వేల మొక్కలు నాటడం జరిగింది జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ నూట అరవై మహిళా సభ్యులకు చిన్నతర వ్యాపారులు పెట్టించి వారి ఆర్థిక ప్రగతికి తోడ్పడడం జరిగింది వడ్డీ లేని రుణాల కింద ಪದ ವೇಲ ಐದು ವಂದಲ ಡೈ ನಾಲ್ಕು ಮಹಿಳಾ ಸಂಘ ಇರುವ Karma baguante, kisah baguante. Okay, okay. Sal, sali, kacau, kacau. Kisah ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న జ్వాలా తెలుగు న్యూస్ కు స్వాగతం